Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో మనం ఏ టిఫిన్లోకైనా రోజు నార్మల్గా చేసుకునే పల్లీ చట్నీని కొంచెం డిఫరెంట్గా పల్లీ చింతపండు కారం ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం మనం ఇక్కడ కావాల్సిన పదార్థాలు పక్కన తీసి పెట్టుకున్నాను. దానికి మనం పల్లీలు, చింతపండు, కరివేపాకు, కొంచెం వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వీటిని నేను తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీ కంటే ఇది చాలా బాగుంటుంది ఏ టిఫిన్లోకైనా. మనం ఇక్కడ ముందుగా ఫస్ట్ ఈ మినపప్పు వేయించుకుందాం. అందుకోసం నేను ఇక్కడ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ ఒక 2 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు తీసుకున్నాను. వీటిని మనం లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలి. ఈ చట్నీలోకి ఈ మినపప్పు ఫ్లేవరే చాలా మెయిన్ అన్నమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ మినపప్పు ద్వారా. మనం వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఇలా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసి వేయించుకోవాలి. మనం ముందుగానే వేస్తే ఈ జీలకర్ర మాడిపోతుంది కాబట్టి కొంచెం మినపప్పు వేగిన తర్వాత ఈ జీలకర్ర, ఆవాలు కూడా వేయించుకోవాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా మనం ఈ కరివేపాకును వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం వీటిని పూర్తిగా చల్లారనిచ్చేదాకా పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇలా చూస్తున్నాం కదా మనం, నేను ఇక్కడ ఇవి వేగిపోయాయి. నేను వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇదే ప్యాన్లో ఇక్కడ నేను మనం చట్నీకి సరిపడా పల్లీలు తీసుకుంటున్నాను. మనం ఈ పల్లీలని కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా నిదానంగా మంచిగా వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేది ఎంత మంచిగా వేగితే అంత మంచి టేస్ట్ ఉంటాయి. లేదంటే పైన పైన వేగుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఈ వేయించుకున్నటువంటి పల్లీలను కూడా మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత నేను అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి తీసి పెట్టుకున్నటువంటి ఒక 6-7 వెల్లుల్లిని వేసి వేయించుకోవాలి. మనం ఏ టిఫిన్లో చట్నీలకైనా వెల్లుల్లి వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత మనం వేయించుకున్నటువంటి పల్లీలను కూడా ఈ ఆయిల్లో ఒక 2-3 మినిట్స్ దాకా వేయించుకోవాలి. మనం రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీ కంటే కూడా ఒకసారి ఇలా ఈ చట్నీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను మనం తీసి పెట్టుకున్నాం కదా ఈ చింతపండు గుజ్జును కూడా ఈ పల్లీలో వేసి కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఈ పల్లీలని ఈ చింతపండు గుజ్జులో మనం బాగా కొద్దిసేపు ఇలా మగ్గనివ్వాలండి.
అప్పుడు మనకు చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాలు పల్లీలు వేగిన తర్వాత అందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఈ కారం మాడిపోకుండా మనం జాగ్రత్తగా ఒక 2 మినిట్స్ లేదా ఒక 1 మినిట్ మనం ఇందులో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిసేపు ఒక 1 మినిట్ దాకా ఈ కారం ఈ చింతపండులో మగ్గితే చాలు. లేదంటే కొంచెం కారం కారం స్మెల్ ఉంటుంది కదా, అలా లేకుండా కలుపుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మొత్తం అంతా ఇందులో మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఇక్కడ వేయించి పెట్టుకున్నాం కదా మినపప్పు, కరివేపాకు అదంతా, వాటిని కూడా మనం మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మల్టీగ్రెయిన్ దోశలోకి ఈ చట్నీని చేస్తున్నాను. ఈ మల్టీగ్రెయిన్ దోశ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఇందులోకి ఈ దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ. తర్వాత ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, చూసారా, ఇది మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కొంచెం పలుకులుగా ఉంటేనే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. దీనికి సపరేట్గా తాలింపు కూడా అవసరం లేదండి. మనం రోజు చేసే చట్నీ లాగా ఇందులోకి తాలింపు పెట్టనవసరం లేదు. ఇలా మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ చట్నీని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ స్టేజ్లో మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు. నేను ఇలా ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్న దానిలోనే కొంచెం వాటర్ వేసి కలిపి ఇలా చేసుకున్నాను. కాస్త ఇలా లూజ్గా ఉంటే సరిపోతుంది. తర్వాత మనం ఇక్కడ మిక్సీ పట్టుకున్నాం కదా ఈ మినపప్పు పొడిని, అసలు టేస్ట్ అంతా ఈ చట్నీలోకి ఈ దీనివల్లే వస్తుంది. చాలా బాగుంటుంది ఈ మినపప్పు కరివేపాకు వేయడం వల్ల. ఇందులో వేసిన తర్వాత ఉండలు ఉండలుగా లేకుండా మంచిగా అంతా మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. అంతేనండి, రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీ కంటే కూడా ఈ పల్లీ చింతపండు కారం ఈ చట్నీని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దోశలోకి ఈ చట్నీని, ఈ దోశలోకే కాదండి, ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియోలో చెప్పినట్లు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.